Hi to everyone. Never expected this much love from YouTube channel. నిజంగా ఇంత అద్భుతమైన ప్రేమ అనురాగాలు ఇలా యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మీ గురించి మేము కూడా చూడాలి కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, మద్యం తాగి బండి నడపకండి, హెల్మెట్ పెట్టుకోండి, ఎందుకంటే ఇంట్లో ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటుంది. అండ్ చాలామంది షార్ట్స్ చూసి అన్న జస్ట్ మీరే కనబడుతున్నారు, కార్లు కనబడట్లే అంటున్నారు. దానికి ఒకటే ఒక ఆన్సర్ ఇవ్వగలుగుతా. ఫుల్ వీడియోలో కార్స్ కొన్ని చూపిస్తాను. నాకు తోచినంత కార్ల గురించి నాకు ఎంతైతే నాలెడ్జ్ ఉందో దాని గురించి కొంచెం ఇచ్చాను. కొంచెం మీరు కూడా ఓపిక తెచ్చుకొని చూడండి. అండ్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి కాల్ చేస్తే, లేకపోతే వాట్సాప్లో వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఒకళ్ళు తొందరగా ఇవ్వకపోయినా మెల్లగా ఇస్తారు. కొంచెం ఓపిక తెచ్చుకొని చూడండి. నిజంగా thank you for love and support. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి ఒకటే ఒక సజెషన్ ఇస్తా, ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, చాలా వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే టక్కున వచ్చేస్తాయి. మీ ఇంట్లో మీరు, మీ పేరెంట్స్, మీ పిల్లలు, మీ చుట్టుపక్కల కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంటింటికి ఒక కారు ఉండాలి, ఆ కార్ నా ట్రస్ట్ కార్స్ ఉండాలి. Love you so much, bye.
కొనాలంటే జీప్ ఉన్న కారేసిన వాళ్ళకు మేము జీప్ తీసుకొచ్చినాం. కేవలం 1,95,000కే బండి తీసుకొచ్చినాం. ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడ కూడా రాదు. కేవలం మన నాచారం ట్రస్ట్ కార్స్ అనే వస్తుంది. తప్పకుండా మీరు లొకేషన్ వేసుకొని వచ్చేయండి. డీజిల్ వర్షన్ వెహికల్ ఇది. దాదాపు ఇలా 10 మంది కూర్చొని పోవచ్చు బండిలా. అన్న చెప్పన్నా,
కాస్ట్ కేవలం 2,05,000 ఉన్నది, 2,05,000 ఉన్నది. ఇంకా సేట్ మాట్లాడి తక్కువ చేస్తాడు. ఏమంటావు సేట్?
కేవలం 1,95,000కి బండి వస్తుంది.
వావ్, అప్పుడే తగ్గిందా? తగ్గిపోయింది ప్రైస్. సో ఫ్యామిలీకి మంచిగా సూటబుల్ ఉంటుంది. ఫ్రెండ్స్కి ఇట్లా ఏమన్నా బయటికి వెళ్ళి పిక్నిక్ వెళ్దామంటే వెళ్ళొచ్చు. అండ్ వేరెవర్ ఇంకో నెక్స్ట్ బండి
ట్యాక్స్ పేడ్ వెహికల్ ఇది. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది. మీరు రండి. కేవలం మంగళవారం పూటనే రావాలి ట్యాక్స్ పేడ్ బండికి. ఫోన్ కూడా చేయాల్సింది కేవలం మంగళవారం పూటనే చేయండి. ట్యాక్స్ పేడ్ బండ్లకు తప్పకుండా మీరు మంగళవారమే రండి. రోజు వస్తే బండ్లు ఉండవు, ఎవరి బండ్లు వాళ్ళు తీసుకోపోతారు కాబట్టి ట్యాక్స్ పేడ్ బండ్లు ఉండవు.
ఉండు
నడిచే బండ్లు కాబట్టి వాళ్ళు ఆపుకోలేరు, వాళ్ళకి ఈఎంఐ కట్టాలి కాబట్టి ఖచ్చితంగా మీరు మంగళవారం రండి. ప్రతి ఒక్క ట్యాక్స్ పేడ్ వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా అన్న, కేవలం మీ కొరకే మేము తీసుకొచ్చినాం ట్యాక్స్ పేడ్ మేళా. మా ఓన్ పేడ్ మేళా ఆపేసి కేవలం మీ కొరకే వారంలో ఒక రోజు మీకు ఇచ్చినాం.
ఫైన్.
తప్పకుండా మీరు ఆ వారంకి ఒక రోజు వచ్చి మీరు అలా పాల్గొనండి. ఆ మంగళవారం
కారు ప్రైస్ కేవలం 5,50,000 మాత్రమే ఉన్నది. ఓనర్ సాబ్ మాట్లాడతాడు ఇంకా.
కేవలం వర్షాకాలంలో పిల్లలు ముగ్గురు ముగ్గురు ఎక్కించుకొని రోడ్ల మీద ఇబ్బంది పడకంటే కేవలం మీరు 70,000కు కారు కొనండి, 80,000కు కారు కొనండి అని చెప్పి మేము తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఇది. కాబట్టి ఇప్పుడు ఈ Santro-Car ఉంది, కేవలం ఇది బండి రేట్ వచ్చేసి 85,000 చెప్తున్న ఓనరు. మీరు రండి, మనం మాట్లాడదాం, మాట్లాడి తక్కువ చేసి తీసుకుందాం. ఇంకో Santro-Car ఉంది, కేవలం 65,000కే Santro-Car ఉంది, మీరు వస్తే చూసుకోవచ్చు.
వావ్, ఏది 65?
ఇంకోటి వెగనార్ కార్ ఉంది, గోల్డ్ కలర్ వెగనార్ కార్ ఉంది, కేవలం 85,000కే ఉంది. ఇంకో వెగనార్ కార్ ఉంది బ్లూ కలర్ది, కేవలం మీకు 1,00,000 రూపాయలకే వస్తుంది.
అయ్యా, ఇంత తక్కువ ధరకి నేను ఎప్పుడు చూడలేదు, చూడదలుచుకోలేదు.
చూడండి, చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చినాం. ఇప్పుడు జూలైలో జరగబోయే సాటర్డే సండే కార్ మేళ గురించి మనం చాలా తక్కువ రేట్లో బండ్లు తీసుకొచ్చినాం. తప్పకుండా మీరు రండి. Alto car 2012 model Alto car LXI బండి కేవలం 1,25,000కే బండి వస్తుంది. ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ కూడా బండ్లు రావు. తప్పకుండా రండి. Nacharam trust cars Location వేసుకోండి, డైరెక్ట్ లొకేషన్ దగ్గరికి వస్తారు.
Hyderabad trust cars.
2012 మోడల్ ఆల్టో కారు గుర్తు పెట్టుకోండి, 1,25,000కే వస్తుంది. 5,000 రూపాయలు మీరు ఆఫీస్ చార్జ్ చేయాల్సిందే. ఇస్తే మీకు 1,30,000కి బండి పడుతుంది. 12 మోడల్ ఆల్టో కాబట్టి అవసరమైతే 1,00,000 రూపాయలు లోనే వస్తుంది. మీరు కట్టాల్సింది డౌన్ పేమెంట్ కేవలం 30,000 రూపాయలు మాత్రమే. ఇంకేముందన్నా
వా అన్న, అంతే అన్న, అతి తక్కువ ధరకి 60,000, 70,000, 80,000, లక్ష లోపల కారు దొరకడం అంటే కేవలం హైదరాబాద్ అని నాచారం ట్రస్ట్ కార్స్ అని నేను గట్టిగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఇక్కడ మీరు చూసినట్టయితే వీడియోలో మీరు చూడొచ్చు, నంబర్ మెన్షన్ చేస్తాం, నంబర్ కాల్ చేయండి, డీటెయిల్స్ ఇస్తారు. వీలున్నప్పుడు నాచారం ట్రస్ట్ కార్స్ రండి. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా కార్లు కొనుక్కోవచ్చు, లేకపోతే మళ్ళీ వేరే వాళ్ళు కొనేసుకుంటారు.
కొనుక్కోవచ్చు. ఇప్పుడు మేము మొన్న వెగనర్ కార్ పెట్టినాం, 1,15,000కే పెట్టినాం.
వెళ్ళిపోయింది.
దానికి 1,50,000 మంది చూసిరు, కానీ ఆ 1,50,000 మందిలో ఒక్కనికే విజయం అయింది.
వావ్,
అదే విధంగా ఈ బండ్లు కూడా మీకు విజయం కావాలంటే మీరు రండి.
లక్కీ డ్రా అనేది అందరికి రాదన్న, కేవలం ఒక్కళ్ళకే వస్తే ఒక్కళ్ళు మీరు అవ్వాలని కోరుకుంటున్నాము.
నెక్స్ట్ వచ్చేసి డిజైర్ ఉంది, 2013, కేవలం 3,10,000కే బండి వస్తుంది. నంబర్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, 3355. నంబర్కే 1,00,000 రూపాయలు పెట్టాలన్నా నీకు కేవలం 2 లక్షలకే బండి వస్తుంది అన్నట్టుంది. 3,15,000 బండి రేటు ఉంది. మీరు రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. మీకు ఫైనల్ రేట్ వచ్చేసి బండిది 3 లక్షల రూపాయలకు బండి పడుతుంది. 5,000 మన ఆఫీస్ చార్జ్ చేసుకుంటే 3,05,000కి బండి పడుతుంది.
పడుతుంది,
మీరు వచ్చి బండి చూసుకోండి,
తక్కువ కాస్ట్ ఉంది. నాచారం హైదరాబాద్ తెలంగాణ ట్రస్ట్ కార్స్. టైర్లు బాగున్నాయి, టైర్లు చూపెట్టుర్రి,
లోపల ఎంట్రీ చూసుకోండి. డాష్ బోర్డులు, డోర్ ప్యాడ్లు, సీట్లు అంతా బాడీ ఫినిషింగ్ ఉందన్న.
మస్తుంది.
అన్న ఫ్లూడిక్ 1.6 వెహికల్ ఇది, డీజిల్ వర్షన్ వెహికల్ ఇది. కేవలం మీకు 2,65,000కే బండి వస్తుంది. మరీ మరీ చెప్తున్నా, ఇంత తక్కువ రేట్లో మళ్ళీ ఎక్కడ కూడా మీకు రాదు. కేవలం నాచారం ట్రస్ట్ కార్స్. డైరెక్ట్ మీరు లొకేషన్ వేసుకోండి, లొకేషన్ దగ్గరకు వస్తారు. బండి వ్యూ చూడండి,
కారు ఎట్లా అంటే అట్లా ఎక్కొచ్చు, ఎక్కి తొక్కొచ్చు.
టాప్ మోడల్ బండిది, మ్యాగ్నెట్స్ ఉంటాయి.
మస్తుంది బండి
కేవలం 2,60,000కి వస్తుంది.
ఉంది,
2011 మోడల్ బండి డిజైర్ ఉంది. 2012 మోడల్ బండి ఇది. 2012 మోడల్ డిజైర్ బండి ఇది. LXI model బండి, పెట్రోల్ది. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది.
తక్కువ
ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ కూడా బండ్లు రావు. ఖచ్చితంగా మీరు రండి.
దొరకవు.
Nacharam trust cars direct location వేసుకోండి, లొకేషన్ దగ్గర రండి.
Hyderabad
కేవలం దీని రేట్ వచ్చేసి 2,75,000కే బండి వస్తుంది. మీరు కట్టాల్సింది 75,000 రూపాయలు మాత్రమే.
మాత్రమే.
మనం 2 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ చేపించి బండి ఇచ్చేస్తాం. నువ్వు రేపు వస్తే రేపే రా, డెలివరీ తీసుకోపో బండి.
చేసాం. ఇప్పుడు వస్తా అంటే ఇప్పుడు రా
2012 LXI model బండి, నాచారం ట్రస్ట్ కార్స్ లొకేషన్ వేసుకోండి, వచ్చేస్తారు. ఇప్పుడు మరి మనం
హైదరాబాద్.